హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకు వచ్చేస్తున్న ఒక స్పెషల్ కలెక్షన్. సో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు dress materials three piece sets నేను చూపిస్తుంటే రెడీమేడ్ అంటారు. సో కొంతమంది ఏం ఫోన్ చేసి ఒక ఇరవై కావాలి, యాభై కావాలి, వంద కావాలి అంటారు. సో ఇంకొంతమంది ఫోన్ చేసి స్టోర్ ఎక్కడా అంటారు. సో వీటన్నిటికీ కూడా ఈరోజు ఫుల్ స్టాప్ పెడుతున్నాను. ఈరోజు ప్రతి ఒక్క దానికి కూడా ఈరోజు మీకు క్లారిటీ ఇస్తున్నాను. సో ఈ రోజు మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను ఒక స్పెషల్ ఐటమ్. సో దసరా అయిపోయిన తర్వాత మరి ఏ మోడల్ అమ్మాలి, ఎలా అమ్మాలి, ఏ కాస్ట్లో తీసుకెళ్తే ఎంత సేల్ చేయాలి, ఇలాంటి అనుమానాలు చాలా గనక ఉంటే ఈ రోజు మీ ముందుకి ఒక సూపర్ ఐటమ్ అయితే తీసుకొచ్చేస్తున్నాను. సో ఆ ఐటమ్ ఏంటో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాము. సో ఎవరైనా స్టోర్ విజిట్ చేయాలనుకుంటే వాళ్ళ కోసం ఒకసారి స్టోర్ అడ్రస్ చెప్తున్నా చూడండి. మన store Surat and Bombay discount store. ఈ words Surat and Bombay discount store యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మన ఛానల్ వస్తుంది. డైలీ అప్డేట్స్ అనేది చూసుకోవచ్చు. సో లేదు అనుకుంటే స్టోర్ విజిట్ చేయాలి అనుకుంటే Surat and Bombay discount store గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో చూసారు కదా ఈరోజు స్పెషల్ అప్డేట్. ఈ రోజు మేము తీసుకొచ్చేస్తున్నాను dress materials, pure cotton dress materials. So చూసేద్దాం ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో ఈ కింగ్డమ్ సేల్ లో ఎలా ఉండబోతున్నాయి. ఐదు స్పెషల్ డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. ఆ ఫైవ్ డిజైన్స్ అయితే ఈ రోజు మీ ముందుకే తీసుకొచ్చేస్తున్నాను. First design, second design, third design, fourth design, fifth design. ఈ రోజు అయితే ఐదు స్పెషల్ డిజైన్స్ అయితే రీస్టాక్ అయ్యాయి. సో యాక్చువల్గా అసలు ఇవి ఎలా వస్తాయి, ఇవ్వండి పైనుంచి పార్సిల్స్ లో ఇట్లా బండిల్ బండిల్ వస్తాయి. ఇట్లా వస్తాయి. ఒక్కొక్క ఒక్కొక్క కట్టకి ఫైవ్ ఫైవ్ వస్తాయి, five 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 five. So ఈ రోజు ఎట్లా తీసుకోవాలంటే అట్లా అవసరమే లేదు, ఏం పర్వాలేదు, కంగారు పడద్దు. నేను చెప్తా ఎట్లా తీసుకోవాలి, ఎన్ని తీసుకోవాలి నేను చెప్తాను. ఒకసారి నిదానంగా వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం. డిజైన్తో ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. డ్రెస్ మెటీరియల్ అంటే మీరు కుట్టించుకోవాలి. సో దీంట్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, నెక్ పార్ట్ వర్క్ ఇలా వస్తుంది అనమాట. మొత్తం టోటల్ గా neck part work plus pant. So ఇప్పుడు చూడండి స్పెషల్ దుప్పట్టా. దుప్పట్టా చూడండి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది దుప్పట్టా, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తే చూడండి, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది దుప్పట్టా కూడా. ఈరోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాం మీకు just one eighty five rupees, కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. సో ఎట్లా తీసుకోవాలి, ఎన్ని తీసుకోవాలి అది కూడా ఈరోజు వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దుప్పట్టా చూసారు కదా, చాలా పెద్ద స్పెషల్ దుప్పట్టా అన్నమాట. సో చూడండి ఇప్పుడు వీటిలో నుంచి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఏం డిజైన్స్ ఉన్నాయి అన్ని నేను వివరంగా చూపిస్తాను. ఇది ఫస్ట్ డిజైన్ అండి. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఏమొచ్చిందో చూడండి.
ఇది ఫస్ట్ డిజైన్లో కలర్ మ్యాచింగ్. సో ఒక సెట్లో ఇట్లా ఫోర్ వస్తాయి అనమాట. ఒక సెట్లో ఫోర్ వస్తాయి. సెట్ వైజ్ అంటే అర్థం ఏంటంటే ఇట్లా ఒక సెట్లో ఫోర్ వస్తే ఫోర్ తీసుకోవాలి. అయితే ఈ రోజు చూపించే స్పెషల్ వీడియోలో మినిమం టూ సెట్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది. మినిమం అంటే మినిమం రెండు సెట్స్ అంటే ఇట్లా టూ సెట్స్ అంటే ఎయిట్ పీసెస్, ఎనిమిది పీసెస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ one eighty five rupees special price ఉంటుంది. ఒక బండిలే చాలు అనుకుంటే టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మీరు ఇక్కడికి వచ్చిన ఒక బండిల్ అంటే టూ హండ్రెడ్ అమ్మండి. ఏదైనా తీసుకుంటే మన స్టోర్లో వాళ్ళకి ఇచ్చేసేయండి వన్ ఎయిటీ ఫైవ్. కాదు ఖాళీ వీటి కోసమే ఒక బండిల్ కావాలంటే టూ హండ్రెడ్ పడుతుంది. సో మాక్సిమం రెండు బండిల్స్, ఒక బండిల్ తీసుకున్నా అదే కొరియర్ ఛార్జ్ ఉంటుంది, రెండు బండిల్స్ తీసుకున్నా అదే కొరియర్ ఛార్జ్ ఉంటుంది, మూడు బండిల్స్ తీసుకున్నా అదే కొరియర్ ఛార్జ్ ఉంటుంది. సో ఎందుకు అనవసరంగా మనీ వేస్ట్ చేసుకుంటారు? సో ఖచ్చితంగా అంటే ఇది బస్ స్టాండ్, మీ ఊర్లో ఉన్న పార్సిల్ సర్వీస్కి వస్తుంది, డిటిడిసి కాదు. డిటిడిసి అంటే చాలా ఎక్కువైపోతుంది. వన్ పీస్కే దగ్గర దగ్గరగా ఫిఫ్టీ రూపీస్ దా తీసుకుంటారు. టూ బండిల్స్ అంటే చాలా అవుతుంది. సో బెస్ట్ ఏంటంటే ఆర్టీసీకి బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఇది ఫస్ట్ డిజైన్ ఎట్లా వస్తుంది. మినిమం ఈ రోజు వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మీకు స్పెషల్ ప్రైస్ రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా టూ సెట్స్ అయినా తీసుకోవాలి. ఇది first design. So second design అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది సెకండ్ డిజైన్. ఇంకొక స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తాను. ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి కదా, ఫైవ్ డిజైన్స్ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇంకొక స్పెషల్ ఆఫర్ ఇస్తాను ఈ రోజు స్పెషల్ వీడియోలో. సో చూడండి సెకండ్ డిజైన్, ఇది వచ్చేసరికి second design, Pochampally special design వస్తుంది. సో ప్యాంటు తీసే దుప్పట్టా తీసి నెక్స్ట్ దుప్పట్టా చూడండి. చెప్పా కదా దుప్పట్టా మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. చాలా స్పెషల్ దుప్పట్టా వస్తుంది, చాలా పెద్ద దుప్పట్టా కూడా వస్తాయి. ఇవన్నీ కూడా ఈరోజు special offer price. Dupatta just one eighty five rupees అనమాట. మొత్తం ఈ రోజు లేటెస్ట్ ఫైవ్ డిజైన్స్ అయితే వచ్చేసింది. దాంట్లో ఇది సెకండ్ డిజైన్. సో దీంట్లో ఉన్న కలర్ మ్యాచింగ్ ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడండి. సెకండ్ డిజైన్ లో కలర్ మ్యాచింగ్ మొత్తం ఫోర్ కలర్స్ మ్యాచింగ్. సో ఈ రోజు మొత్తం ఫైవ్ డిజైన్స్ అని చెప్పాను కదా, ఫైవ్ డిజైన్స్ కనుక తీసుకుంటే ఈ రోజు మీకు పడుతుంది five into four twenty pieces. Twenty pieces తీసుకున్న వాళ్ళకి ఈరోజు best price just one eighty rupees పడుతుంది. మొత్తం ఫైవ్ డిజైన్స్ అంటే ఐదు ఇంటూ నాలుగు ట్వంటీ పీసెస్ వస్తాయి. ఆ ట్వంటీ పీసెస్ ఏంటో కూడా ఈ రోజు మీకు క్లియర్గా అన్ని డిజైన్స్ చూపిస్తాను. ట్వంటీ పీసెస్ తీసుకుంటే మీకు పడిద్ది ఈ రోజు best best price one eighty rupees పడుతుంది, ఓకేనా? సో ట్వంటీ కావాలంటే ట్వంటీ తీసుకోండి, రెండు కావాలంటే రెండు తీసుకోండి, నాలుగు కావాలంటే నాలుగు తీసుకోండి, మీ చాయిస్. మీకు ఈ రోజు స్పెషల్ అప్డేట్ కింద మీకే వదిలేస్తున్నాయి. Second design. So third design ఒకసారి చూద్దాం మళ్ళీ. నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ డిజైన్. సో ఇది అయితే మీనా స్పెషల్ డిజైన్ వస్తుంది, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి మొత్తం ఫుల్ పార్ట్ నెక్. సో ఈ వీడియో ఇంత క్లియర్గా ఎందుకు చూపిస్తున్నానంటే చాలా మంది కన్ఫ్యూజ్, ఇవి రెడీమేడ్ అనుకుంటారు. రెడీమేడ్ కాదండి, రెడీమేడ్ ఐటమ్ కూడా ఉంది. ఒకటి బొమ్మ one ninety five three piece sets readymade item కూడా ఉంది. ఇదేనా? సో ఈ ఐటమ్ వచ్చేసరికి టాపు, చున్నీ, ప్యాంటు, ఇది రెడీమేడ్ అంటే ఆల్రెడీ స్టిచ్డ్. ఇది కూడా ఉంది, just one ninety five rupees పడుతుంది. ఇదిగోండి వన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. రెడీమేడ్ ప్యాంటు, టాప్, చున్నీ అట్లా వస్తుంది. సో ఇట్లా కూడా కావాలంటే అవైలబుల్ ఉంది. స్టోర్ విజిట్ చేయండి, అన్ని చూసుకోవచ్చు. ఈ రోజు స్పెషల్ అప్డేట్ కింద ఇదైతే చూపిస్తున్నాను. సో దీంట్లోనే కలర్స్ మ్యాచింగ్ చూడండి. Grey colour, green colour, violet colour. So ఇది ఒకటి. మొత్తం త్రీ డిజైన్స్ చూపించా. ఇంకొక టూ డిజైన్స్ అయితే పెండింగ్ ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను. మొత్తం ఇరవై పీసెస్ కావాలనుకుంటే ఈ రోజు offer price one eighty rupees పడుతుంది. లేదన్నా మాకు ఒక రెండు బండిల్స్ కావాలనుకుంటే వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఆ తర్వాత మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ డిజైన్ డిజైన్ open చేసేస్తున్నాను. ఇదైతే ఇంకా స్పెషల్ ఉంటుంది. సో చూడండి, ఒకదాని మించి ఒకటి ఉంటాయి అనమాట డిజైన్స్ అన్నీ కూడా. నెక్ వర్క్ మొత్తం కూడా స్పెషల్ వర్క్ ఉంటుంది అనమాట. నెక్ వర్క్ కూడా ప్యూర్ కాటన్ లో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. Pant, dupatta. So just one eighty five rupees మాత్రమే. ఇవి ఎల్ వాళ్ళకి, ఎక్సెల్ వాళ్ళకి, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి ముగ్గురికి సరిపోతుంది. ముగ్గురు స్టిచ్ చేయించుకోవచ్చు. ఎల్ సైజ్ వాళ్ళకి, ఎక్సెల్ వాళ్ళకి, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి ముగ్గురు స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. మళ్ళీ దీంట్లో త్రిబుల్ ఎక్స్ఎల్ ఉందా, ఫోర్ ఎక్స్ఎల్ ఉందా అని అడగద్దు, ఎందుకంటే ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళ వారికి మాత్రమే సెట్ అవుతుంది, ఓకేనా? చూడండి, దీంట్లో వచ్చేసరికి మళ్ళీ మీ ఇంటికి వచ్చిన తర్వాత ఇది చూడండి వర్క్ మొత్తం. అన్నా ఇది మేము ఇంతకుముందు త్రీ పీసులు కొన్నాము, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయల క్వాలిటీలా లేదు అట్లా అనొద్దండి. సో ఏ ఐటమ్ ఐటమ్ ఉంటుంది, మీరు పెట్టే కాస్ట్ కూడా ఒకసారి ఆలోచించుకోండి. Just one eighty rupees, one eighty five rupees just. దాన్ని పట్టే ఐటమ్ అనేది వేరియేషన్ అయితే ఉంటుంది. సో బయట జనరల్గా ఇలాంటి ఐటమ్ మీరు మార్కెట్లో కొనాలంటే టూ ఫిఫ్టీ ప్లస్ ఖచ్చితంగా ఉంటుంది. మన ఈ స్పెషల్ ఆఫర్ కింద నేనైతే ఇస్తున్నాను. ఈ కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. Just one eighty five rupees లో కిరాక్ ఉంటుంది. నాకు తెలిసి కొన్న ప్రతి కస్టమర్ కూడా జస్ట్ ఒక పది ఇరవై పీసులు తీసుకున్న కస్టమర్ కూడా నెక్స్ట్ రిపీట్ రిపీట్ యాభై, వంద, నూట యాభై పీసులు అలా తీసుకెళ్లారు. ఈ ఈ ఆఫర్ మాత్రం the best ఉంటుంది అనమాట. సో మీ ఇంటి దగ్గర కానీ మీ షాపులో కానీ ఒకవేళ ఇలాంటి ఐటమ్ కనుక మీరు అమ్మాలి అనుకుంటే సూపర్ ప్రైస్కి అమ్మచ్చు. అంటే ఫోర్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ అని ఒక ఆఫర్ కింద, లేకపోతే టూ ఫిఫ్టీకి రెడీమేడ్ డ్రెస్ మెటీరియల్ అని ఇట్లా వర్క్ డ్రెస్ మెటీరియల్ అలా అమ్మొచ్చు. సూపర్గా ఉంటుంది ఐటమ్. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ ఏమున్నాయో చూద్దాం. చూడండి, ఎల్లో కలర్, గ్రీన్ కలర్, ఈ కలర్. సో మీరు మంచి బెస్ట్ ప్రైస్ లో దొరుకుతుంది అనమాట జస్ట్ వన్ ఎయిటీ ఫైవ్ లో. మీరు కూడా ఒక మంచి స్పెషల్ ఆఫర్ కింద ఈ ఐటమ్ పెట్టి అమ్మండి మీ షాప్ లో కానీ మీ ఇంటి దగ్గర కానీ. సూపర్ గా మీకు కూడా మంచిగా సక్సెస్ అవుతారనమాట. మంచి స్పెషల్ వెరైటీ. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. చూడండి, నెక్స్ట్ డిజైన్ మొత్తం టాప్ అంతా కూడా ఫుల్ వర్క్. చూసారు కదా, డిజైన్స్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్స్ అనమాట. చాలా special designs. Pant, next dupatta. So super item అనమాట. సో ఇది కూడా వచ్చి ప్రతి దాంట్లో ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి. ఇదిగోండి, ప్రతి దాంట్లో నాలుగు రంగులు మ్యాచింగ్ ఉంటుంది. ఇట్లా ఇప్పుడైతే నేను మీకు టోటల్ గా ఫైవ్ డిజైన్స్ చూపించా. Five into four twenty pieces కావాలనుకుంటే జస్ట్ వన్ ఎయిటీ రూపీస్ ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద. లేదన్నా ఒక రెండు సెట్లు చాలు, మూడు సెట్లు చాలు అనుకుంటే వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూసారు కదా, మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్స్ తో చాలా మంచి స్పెషల్ డిజైన్స్ తో రెడీగా ఉంది ఈ రోజు special item, special variety, special offer. So అంతేకాకుండా ఇంకా మీకు లంగాలు కావాలి, జాకెట్లు కావాలి, ఫాల్స్ కావాలి, లైనింగ్స్ కావాలి, డైలీ వేర్ శారీస్ కావాలి, క్యాట్లాగ్ శారీస్ కావాలి, టాప్స్ కావాలనుకుంటే ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మీకు కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో don't miss it. ఈ స్పెషల్ ఆఫర్ మీకోసం అయితే అందిస్తున్నాను. నెక్స్ట్ మరొక అప్డేట్ తో, మరొక వెరైటీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా? జై హింద్.